Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ సొరకాయ పాలండి. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మేగడ పాలు వేసుకొని ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, ఎవరైనా చేసేయచ్చండి. ఈ కర్రీని మా ఇంట్లో మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా చేసి చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న హాఫ్ కేజీ సొరకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి మూత పెట్టుకొని. పది నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, ముక్క కొంచెం సాఫ్ట్గా ఉడికిందనమాట. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చక్కగా ముక్క ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఫైనల్లో ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఈ కారం అంతా ముక్కలకు పట్టేటట్లుగా ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఒక నిమిషం తర్వాత చక్కగా ముక్క ఉడికిపోయిందండి, సాఫ్ట్గా అయిపోయిందనమాట. ఇప్పుడు ఒక గ్లాసు చిక్కటి మీగడ పాలను తీసుకున్నానండి. ఈ పాలను కూడా కర్రీలో వేసేసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ పాలల్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇలా పాలన్నీ దగ్గరగా ఎగురుకొని ఆయిల్ సపరేట్ అవుతుంది చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఒకసారి ముక్క కూడా ఉడికిందో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముక్క అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకింతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా చేశానో. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సొరకాయ కర్రీ అంటే అందరికి ఇష్టం ఉండదండి. ఈ విధంగా చేసుకుంటే నచ్చని వాళ్ళు కూడా చక్కగా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. నచ్చిందా అండి? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.